దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయా. గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, ముగవాడినయ్యా నా స్వరము నీయవా. గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, ముగవాడినయ్యా నా స్వరము నీయవా. గుడ్డివాడినయ్యా నా తోడు నడువవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా.
మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞతా స్తుతి స్తోత్రములు. ఈ యొక్క విశ్వాసశక్తి కార్యక్రమాన్ని వీక్షించుచున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు పేరట మా యొక్క శుభాశీర్వాదములు, దైవాశీర్వాదములు తెలియచేస్తూ ఉన్నాం. రండి దేవుని బిడ్డలారా, మరి మీ అందరూ కూడా క్షేమముగా ఉన్నారు కదా. మీ అందరి కొరకు మేము భారంతో ప్రార్థిస్తూ ఉన్నాం. ఆ తండ్రి అయిన దేవుడు నిశ్చయముగా మీ అందరి యొక్క జీవితాల్లో ఒక గొప్ప మేలులు, దీవెనల, ఆశీర్వాదాలు కలుగు చేయాలని, మీ అందరినీ కూడా ప్రభు అయిన యేసయ్య తన యొక్క కృపలో నడిపించాలని మేము మీ కొరకు భారం కలిగి ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక మీ అందరి యొక్క ప్రార్థన అవసరతలను మాకు తెలియపరచండి. మీ కొరకు నిత్యము భారము కలిగి ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఈ రీతిగా కొనసాగించడానికి దేవాతి దేవుడు ఎంతో కృపనిచ్చి ఉన్నారు. మరి యొక్క మార్చి మాసంలో మరనేక సంఘాల్లో దేవుని బిడ్డలైనటువంటి వారు నలభై దినములు ఉపవాసములుండి ప్రార్థిస్తూ ఉన్నారు. అదే రీతిగా మా యొక్క సంఘ బిడ్డలు కూడా మీ అందరి కొరకు నలభై దినములు ఉపవాసములుండి ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక ఈ యొక్క పరిచర్యలో ప్రభువు చేస్తున్న కార్యములన్నిటికీ ముఖ్యమైన కారణము మా సంఘ బిడ్డలు చేస్తున్నటువంటి ఉపవాస ప్రార్థనలు. అలాగనే మీరు కూడా కార్యములు పొందాలని ఆశ కలిగిన వారైతే మీ ప్రార్థనా మనవులు మాకు తెలియపరచండి. ఈ స్క్రీన్పై కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మాకు ఫోన్ చేసి చెప్పినట్లయితే మీ కొరకు మేము తప్పకుండా ప్రార్థిస్తామని కూడా తెలియచేస్తున్నాం. కనుక ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి సిలువ చేత జయోత్సవము అనబడినటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియపరచాలని నేను ఆశపడుచు ఉన్నాను. ఈ యొక్క సిలువను గూర్చినటువంటి వార్త ఈ నలభై దినములు కూడా మీరు ధ్యానిస్తూ ఉంటున్నారు, ప్రభువును మహిమపరుస్తూ ఉంటున్నారు. అలాగనే మీ యొక్క ఈ యొక్క సిలువ ధ్యానములో మీకు ఉపయోగపడే విధంగా ఈ యొక్క సిలువను గూర్చినటువంటి కొన్ని సత్యాలు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. మరి యొక్క సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాము. కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞ వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మను జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనుపరచెను. ఆమేన్. చిన్న ప్రార్థన. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. ఈ శ్రేష్టమైనటువంటి సమయమందు నైనా చదవబడినటువంటి నీ యొక్క వాక్యమును నీ బిడ్డల కొరకు దీవించమని ప్రార్థిస్తున్నాం. అల్పుడునైన నన్ను నీ సిలువ చాటును మరుగుపరుచుకుని నీ బిడ్డలకు కావలసినటువంటి వాక్య వర్తమానం అందించి ఈ సిలువను గూర్చిన ప్రత్యక్షత నీ బిడ్డలకు నైనా అర్థమయ్యే రీతిగా మీరు బోధించి ఆ సిలువ జయము విజయము నాయన ఆశీర్వాదము నీ బిడ్డలు పొందుకునే కృప దయచేయమని ఈ కార్యక్రమం ద్వారా మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్న పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇక్కడ అపోస్తులుడైనటువంటి పౌలు ఈ యొక్క సిలువను గూర్చినటువంటి సందర్భాన్ని తెలియపరుస్తూ వారు చెప్పినటువంటి ఈ యొక్క రెండు వచనాల్లో ఈ సిలువలో ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు చేసినటువంటి ఒక లాంగ్ ప్రాసెస్ అని చెప్పొచ్చు. ఈ యొక్క పెద్ద పనిని ఆయన రెండు వచనాల్లో సుమారుగా ఏడు విషయాల్లో మనకి అర్థమయ్యే విధంగా వారు తెలియపరిచారు. ఈ యొక్క ఏడు విషయాలు ఏమిటనంటే, ఒకటి రుణపత్రమును సిలువకు కొట్టడము, రెండవదిగా చేవ్రాతను తుడిచివేయడము, మూడవది అడ్డము ఎత్తివేసి అపరాధులను క్షమించడము, నాలుగవది జీవింపచేయటము, ఐదవది నిరాయుధులుగా చేయటము, ఆరవది జయోత్సవం ఇచ్చటము, ఏడవది బాహాటముగా వేడుకకు కనుపరచటం. ఈ విధంగా ఏడు విషయాలు మనకు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. కనుక సిలువను ధ్యానిస్తున్నటువంటి మనము సిలువను గూర్చిన పాటలు పాడుకుంటూ సిలువ గొప్పదని ధ్యానించడం అంతేకాకుండా ఆ యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ సిలువ పైకి వెళ్ళుట ద్వారాగా మన జీవితాలకు ఎలాంటి కార్యం జరిగింది, ఏవి రీతిగా యేసు క్రీస్తు ప్రభువారు ఆ సిలువ పైకి వెళ్ళి మనకు గొప్ప విమోచన, ఆశీర్వాదము, దీవెన తెచ్చి ఇచ్చారు అనేటువంటి ఈ యొక్క సత్యాల్ని మనము తెలుసుకోవాలని అపోస్తులుడైన పౌలు కొలస్సీలకు రాస్తూ ఈ విషయాలన్నీ కూడా చాలా వివరముగా తెలియపరిచారు. ఇవి అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తాయి, కానీ మనం వాక్యపు లోతులోనికి వెళితే దాన్ని మరి చక్కగా మనం అర్థం చేసుకోవచ్చు, దాన్ని మనము గ్రహించవచ్చు. కనుక ఈ రోజున సిలువను గూర్చి హేళనగా మాట్లాడే వాళ్ళు కొంతమంది అయితే, ఆయన సిలువ పైకి వెళ్ళారు, లేకపోతే ఇంత హీనముగా చనిపోయారు, లేకపోతే ఆయనను ఆయనే రక్షించుకోలేకపోయారు అనేటువంటి వాదనలు మనం వింటూ ఉన్నాం. కానీ ఆ సిలువ ప్రజలకు ఎంత విలువ తీసుకొచ్చిందో, ఎంత ఆశీర్వాదం తీసుకొచ్చిందో, ఎంత దీవెన తీసుకొచ్చిందో లోక సంబంధమైన ప్రజలకి గ్రహింపు కావట్లేదు. అయితే మొదటిగా మనం తెలుసుకొని తరువాత వాళ్ళకి మనం బోధించాల్సిన వారమైనాం. కనుక ఒకదాని వెంబడి ఒకటి ఏడు అంశాలని మనము ఈ యొక్క కార్యక్రమంలో మనం ధ్యానం చేద్దాం. మొదటిగా చూసినట్లయితే ఆయన మన రుణపత్రమును సిలువకు కొట్టివేసి ఉన్నారు అనేటువంటి సత్యాన్ని బట్టి మనం ధ్యానం చేసినట్లయితే ఆ రుణపత్రం ఏమిటి, ఆయన సిలువకు ఏ విధంగా కొట్టారు అనే విషయాన్ని మనం ధ్యానం చేసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు చదివినట్లయితే, మరణ శాసనము ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనము వ్రాసిన వాని మరణము అవశ్యము. ఆ శాసనము వ్రాసినవాడు మరణము పొందితేనే అది చెల్లును. అది వ్రాసినవాడు జీవించుచుండగా అది ఎప్పుడైనను చెల్లునా? ఇందుచేత మొదటి నిబంధన కూడా రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదు. ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి సమయంలో మొదటి అంశము ఏమిటనంటే మన రుణపత్రము అనగా మరణ శాసనము అనగా ధర్మశాస్త్రము అని చెప్పొచ్చు. ఈ మొదటి నిబంధన కూడా రక్త సంబంధమైనటువంటిది, రక్తము చేత ప్రోక్షించబడినది. కానిది ఏ రక్తం అంటే పశువుల రక్తము, గొర్రెల మేకల యొక్క కోడెల యొక్క రక్తము అక్కడ చిందించబడింది. దాని ద్వారాగా అక్కడ మనకు విమోచన కలుగుతుందని దేవుడు అక్కడ మనకి మార్గాన్ని చూపించారు. అయితే అది ఒక మరణ శాసనముగా అది వ్రాయబడింది. అనగా దానిలో మరణ శిక్షలు ఎక్కువ ఉంటాయి. అలాగే ఎక్కువగా మరి కంటికి కన్ను పంటికి పన్ను అనేటువంటి శిక్షలు ఎక్కువ ఉంటాయి. ఇవన్నింటినీ కూడా క్రోడీకరిస్తే అది ఒక మరణ శాసనం వంటిది, మనుషులకు మరణాన్ని తీసుకొచ్చేదిగా కనిపిస్తూ ఉంది. అయితే మరణ శాసనము అంటే దాని అర్థం ఏమిటంటే, ధర్మశాస్త్రాన్ని ఎందుకని పిలిచారంటే, ఆ మరణ శాసనం అనగా నేను ఒక మరణ శాసనాన్ని రాశాను అనుకోండి, అంటే నేను మరణ వాంగ్మూలం రాశాను. అయితే ఇది మరణ వాంగ్మూలం రాసినప్పుడు నేను మరణిస్తేనే అది చెల్లుబాటు అవుతుంది. అంటే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, నా ఆస్తి నా బిడ్డలకు నా మరణానంతరం చెల్లుతుంది అని రాసినప్పుడు నేను చనిపోయిన తర్వాతే వాళ్ళకి చెందుతుంది. అలాగే తండ్రి అయిన దేవుడు కూడా ఇక్కడ మరణశాసనం చేసినప్పుడు అక్కడ దాని అర్థం ఏంటంటే, నేనే మరలా మీ కొరకు మరణించినప్పుడు ఇది సంపూర్ణమవుతుంది, ఇది తొలగించబడుతుంది అనే విషయాన్ని గూర్చి ఆ యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారంటే, ఆ రుణపత్రాన్ని తీసుకొచ్చి ఆయన శరీరం రూపంలో అక్కడ పెట్టి దాన్ని మేకులతో కొట్టివేశారు, అనగా దాన్ని మరి తొలగించి వేశారు అనే సత్యాన్ని మనం గమనించాలని ప్రభువు పేరట తెలియచేస్తున్నాం. చాలామంది కూడా ఈ యొక్క సమయంలో ఎంతో మరి విశ్వాసముతో మనము ప్రభు వైపు చూస్తూ ఉన్నాం. కానీ లోక సంబంధమైన వ్యక్తులైతే కనుక ఆయన మూడు మేకులను పీక్కోలేకపోయాడా అనేటువంటి రకరకాల విమర్శలు చేస్తూ ఉన్నారు. కానీ అసలు సత్యం మనం గమనిస్తే అక్కడ ఆ సైనికుడికి నాలుగు మేకులు ఇచ్చారటండి. ఆ నాలుగు మేకుల్ని అతను తీసుకొచ్చే క్రమంలో ఒక మేకు పడేశాడంటండి. అయితే ఇక మూడు మేకులు అతని దగ్గర ఉన్నాయి. అయితే ఆయన రెండు చేతులు రెండు మేకులు కొట్టి రెండు కాళ్ళకు రెండు మేకులు కొట్టాలి, కానీ అతని దగ్గర ఒకే మేకు ఉంది. ఆ ఆ యొక్క శిశు సైనికుడి యొక్క బాధను చూస్తున్నాడు ఆయన. ఎందుకంటే మేకు లేదని చెప్తే అధికారులు అతనికి శిక్షిస్తారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు అర్థం చేసుకుని ఏం చేస్తారంటే రెండు కాళ్ళు ఇలా పెట్టాల్సింది, ఒక కాలు మీద ఒక కాలు ఆయనే పెట్టి ఈ రెండు కాళ్ళకి ఒకే మేకు కొట్టమని చెప్పారండి. అది ఆయన ప్రేమ అంత గొప్పగా ఉంటే మానవాళి కొరకు ఆయన తనకు మేకులు కొడుతున్న వ్యక్తి కూడా బాధపడకూడదని, మరి ప్రేమను పంచితే లోకానికి ఈ లోకం ఏం పంచుతుందండి ఆయనకి? ఆయన్ని ఎలా అర్థం చేసుకుంటుంది? చాలా బాధాకరమైన విషయం ఇది. కనుక ఆయన సిలువ గురించి, ఆయన మేకుల గురించి, ఆయన దెబ్బల గురించి, ఆయన గాయాల గురించి విమర్శించే వాళ్ళని మేము ఏమి అనం, కానీ ఆయన ప్రేమను అర్థం చేసుకోలేకపోతే ఈ జీవిత కాలంలో వారి జీవితం అంతా వ్యర్థమైపోతుంది. ఆయన ప్రేమను పొందుకుంటే వారు ఎంతగానో దీవించబడతారని నేను ఆశపడుతూ ఉన్నాను. కనుక ఆయనను గూర్చి మనం ఎప్పుడు కూడా విమర్శించే వారముగా ఉండొద్దు, కానీ ఆ తండ్రి అయిన దేవుని ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. రెండవదిగా చూసినట్లయితే ఆయన చేవ్రాతను తుడిచివేసెను అని చెప్పబడి ఉంది. చేవ్రాతను తుడిచివేసెను. ఆ యొక్క విషయాన్ని నిర్గమకాండ గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదహారు వచనంలో చూస్తాం. ఆ పలకలు దేవుడు చేసినవి, ఆ పలకల మీద చెక్కబడిన వ్రాత దేవుని చేవ్రాత. ఆ ధర్మశాస్త్రపడిన ఆ పలకల మీద రాసినటువంటి చేవ్రాత ఎవరిదంటండి? దేవుడే ఆ వ్రాతను వ్రాశాడు. అయితే దాన్ని ఎవరు తొడవగలరు? మళ్ళా ఆయనే తొడవగలడు. అందుకనే దేవుడే తన యొక్క కుమారుని రూపంలో ధరించి ఈ లోకానికి వచ్చి ఆయన ఏం చేశారంటండి? ఆ యొక్క చేవ్రాతను ఆయనే తుడిచివేసినట్లుగా, రుణపత్రమును ఆయనే తుడిచివేసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ మేకులతో కొట్టబడినప్పుడు మనందరి పాపములను ఆయన తుడిచివేశాడు, ఆయన క్షమించి వేశాడు. ఒక తండ్రి కూడా తన కుమారుడు ఎలా పాపములు చేయటం మాన్పించాలి అని అనుకుని ఆ కుమారుడు తప్పు చేసినప్పుడల్లా, పాపం చేసినప్పుడల్లా అతను ఏం చెప్పాడంటే ఒక మేకు తీసుకుని ఒక తలుపు చెక్క మీద కొట్టమన్నారట. ప్రతిరోజు కూడా తప్పు చేసినప్పుడల్లా కూడా, పాపం చేసినప్పుడల్లా ఒక మేకు ఒక మేకు కొట్టుకుంటూ వచ్చాడు. అలా కొద్ది రోజులకి ఆ తలుపు నిండా కూడా ఏమైపోయిందండి? మేకులతో నింపబడిపోయినాయి.
ఆ తరువాత నాన్నగారు మరి తలుపు అంతా కూడా మేకులతో నిండిపోయింది, ఇప్పుడు ఈ మేకు ఎక్కడ కొట్టమంటారు, ఇక కొట్టడానికి ప్లేస్ లేదంటే, అయితే ఆ మేకు తీసుకొచ్చి నా తల మీద కొట్టని చెప్పారంటండి. అంటే ఈ రోజున మనం చేసే ప్రతి పాపము కూడా ఆయనకి మేకు వలె అది మారిపోతూ ఉంది, ఆయన గాయాన్ని రేపుతూ ఉంది. దయచేసి దేవుని బిడ్డలమైన మనకు దేవుడు ఇంత గొప్ప విడుదల ఇచ్చారు. మన రుణపత్రాన్ని కొట్టివేశారు, చేవ్రాతను తుడిచివేశారు, మనల్ని స్వేచ్ఛగా జీవించటానికి మనకు ఆశీర్వాదం ఇచ్చారు. కనుక మన మీద ఉండబడినటువంటి శిక్షను ఆయన భరించి మనకు క్షమాపణ ఇచ్చారు. ఆ రోజున బరబ్బా కూడా భయంకరమైనటువంటి మరి శిక్ష అనుభవించాలి, కానీ అతని శిక్షను తుడిచివేసి ఏం చేశారు ఆయన? ఆ శిక్షను ఆయన మీద వేసుకున్నారు. కాబట్టి ఆ రోజున బరబ్బా విడుదల పొందాడు. అలాగే ఈ రోజున కూడా బరబ్బా స్థానంలో మనం అందరం ఉంటే మనందరి పాపాల నిమిత్తంగా ఆయన బలి అయ్యి మనందరికీ విమోచన ఇచ్చినటువంటి వారై ఉన్నారు. మూడవ అంశంలోకి వెళ్ళినట్లయితే ఆయన అడ్డమును ఎత్తివేసి క్షమించి ఉన్నారు. మరి ఇక్కడ చూసినట్లయితే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై నాలుగు నుంచి నలభై ఆరు వచనాలు చదివినట్లయితే, అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను, అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను, సూర్యుడు అదృశ్యుడాయెను, గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అడ్డము ఎత్తివేసెను అనబడిన సత్యాన్ని ఇక్కడ మనం గ్రహించాలి. అడ్డము ఎత్తివేయుట అనగా ఏమిటనంటే, మనకు దేవునికి మనుషులకు మధ్యగా అడ్డుగా ఉండినటువంటి ఒక తెర ఒకటి ఉండింది. ఆ యొక్క తెర అనబడినటువంటిది అది కూడా పాపము అనబడినటువంటిదే ఆ తెరకు కారణమైంది. పాపము చేసే వ్యక్తి ఆ తెర లోపలికి వెళ్ళటానికి లేదు. అయితే ఈ అడ్డముగా ఉండినటువంటి పరిస్థితి, ఈ అపరాధముల చేత పాపముల చేత మనిషి ఈ యొక్క బయటనే ఉండినటువంటి వ్యక్తి ఆ యొక్క అడ్డములో నుంచి తొలగించబడి ఏ విధముగా అతను మరి ప్రభు దగ్గరికి చేరాడు అంటే, ఆ అడ్డుగా ఉండినటువంటి తెరను ఆయన మరి తీసివేయడానికి రమారమి మధ్యాహ్నం సమయంలో మరి మూడు గంటల వరకు చీకటి వచ్చిందంటండి. సూర్యుడు అదృశ్యుడయ్యాడంట, గర్భాలయపు తెర నడిమికి చిరిగాను. మరి దేవుని మందిరము ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలమనే మూడు భాగాలుగా ఉంది. ప్రతి వ్యక్తి ఆవరణలోకి రావచ్చు. యాజకుడు మాత్రమే పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి. ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి. ఈ అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఏముందండి? అడ్డుగా ఒక తెర ఉంది. అది ఒక బలమైనటువంటి గట్టి తెర, ఎవరు చింపితే చిరిగేది కాదు.
అలాంటి తెరను లోపలికి వెళ్ళటం అనేటువంటిది ఒక యాజకుడిని ఇప్పుడు చూస్తే యాజక వస్త్రాల్లో ఒక తాడు కనబడుతూ ఉంటుంది. అతను పాపం చేసి లోనకు వెళితే కనుక ఆ పాపం వల్ల దేవుని యొక్క మరి శక్తి వలన అతను ఏం చేయబడతాడనమాట అండి, మరణానికి గురవుతాడు. దాన్ని బట్టి ఆ తాడుతో అతన్ని లాగేస్తారు తప్ప ఎవరు వెళ్ళి తీసుకురావటానికి లేదు. అలాంటి పరిస్థితులు అక్కడ కొనసాగుతున్నాయి. ఒక మనిషి పాపం చేసినప్పుడు, తప్పిదం చేసినప్పుడు అతను ఒక మేక పిల్లను, ఒక గొర్రె పిల్లను, ఒక పావురನ್ನು తీసుకొచ్చి అక్కడ బలి ఇచ్చి ఆ రక్తాన్ని తీసుకొచ్చి యాజకుడికి ఇస్తే ఆ యాజకుడు తీసుకెళ్ళి ఏం చేయాలన్నమాట అండి, ప్రభు యొక్క సన్నిధిలో అతను ప్రోక్షించి అతని కొరకు మరి విజ్ఞాపన చేయాలి. ఇలాంటి పరిస్థితులు పాత నిబంధన గ్రంథంలో ఉంది. ఇది ఎంత కష్టతరమైంది, ఎంత ఇబ్బందికరమైంది, ఎంతో ఖర్చుతో కూడింది. కానీ దేవుడు ఏం చేశాడంటే యేసు క్రీస్తు ప్రభువారు ఆ సిలువలో మరణించిన సమయంలో ఆ తెల తెర రెండుగా చినిగిపోయింది. అనగా యేసు క్రీస్తు ప్రభువారు తన యొక్క స్వరక్తమును తీసుకొని ఆ పరిశుద్ధ స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించినప్పుడు ఇక ఎప్పటికీ కూడా ఏ మనుష్యుడు కూడా రక్తం చిందించక్కర్ లేకుండా ఆ తెర ఏమైపోయిందంటే దానికి అదే పైనుంచి కిందకి చినిగిపోయింది. ఆమేన్, హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువారు సిలువలో చేసిన ఇంత గొప్ప త్యాగాన్ని బట్టి ఈ రోజున ప్రతి వ్యక్తి ఈజీగా దేవుని సన్నిధికి వస్తున్నాడు, ప్రార్థన చేసుకుంటున్నాడు. ప్రభువా నా పాపాలు క్షమించు అంటే క్షమాపణ పొంది వెళ్ళిపోతున్నాడు. అది ఎంత సులభంగా వచ్చింది మనకి, అది అంత ఈజీగా మనకు రాలేదు. కానీ యేసు క్రీస్తు ప్రభువారు ఆ సిలువలో చేసిన గొప్ప త్యాగం ద్వారాగా మనకు అది అనుగ్రహించబడింది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన పూర్వీకులందరూ కూడా మరి రోళ్ళు, రోకళ్ళు, తిరగళ్ళు, అలాగే సందికాయలు, అలాగే సాకిరేవు బల్లలతో వాళ్ళు కష్టపడి పనిచేసేవారు. వాళ్ళ వస్తువుల్ని లేకపోతే వారి వంటలు చేసుకోవడానికి, ఆ పదార్థాలు సిద్ధం చేసుకోవడానికి వాటితోటి మరి కష్టపడి కష్టపడి దాన్ని తయారు చేసుకునేవారు. వారి శరీరాలు ఇప్పటికీ కూడా చాలా బలంగా ఉంటాయి, దృఢంగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు కేజీ మరి ఎండు మిరగలు తెస్తే అది రోట్లో వేసుకుని దంచేసేవారు మా చిన్నప్పుడు. అంత కష్టపడి వాళ్ళు చేసేవారు. కానీ ఇప్పుడు టెక్నాలజీ వచ్చేసి ఏమైపోయింది, ఆ రోళ్ళు, రోకళ్ళు, తిరగళ్ళు, సందికాయలన్నీ పక్కన పడేసి, సాకురోబాలు పక్కన ఆడేసి, మిక్సీలు, గ్రైండర్లు, అలాగే ఏమొచ్చేసినాయండి ఇప్పుడు వాషింగ్ మిషన్లు. ఒక స్విచ్ నొక్కితే చాలు అంతా కూడా రెడీ అయిపోతూ ఉంది. అంటే సులభతరమైనటువంటి మార్గం కనిపెట్టబడింది కాబట్టి ఇటు కష్టతరమైనటువంటి మార్గము తీసివేయబడింది. ఆ వాటిని ఇప్పుడు ఎవరు ఉపయోగించట్లేదు. కారణం ఏంటంటే అది కష్టంతో కూడినటువంటిది. అలాగే యేసు క్రీస్తు ప్రభువారు కూడా ఆనాడు ఉన్నటువంటి ధర్మశాస్త్రం ఇచ్చిన ఆ యొక్క బలి అర్పణ అనబడిన విషయాలు ఇవన్నింటినీ కూడా రద్దు చేస్తూ మనకు ఒక సులభతరమైన ఆరాధన, సులభతరమైన క్షమాపణ, ప్రభు సన్నిధిలో మనము ప్రార్థించుట ద్వారాగా విడుదల, విమోచన పొందుకునే విధంగా ఒక ఈజీ మెథడ్ని మనకు తీసుకొచ్చారు. చాలా సులువైన రీతిగా ప్రభువు నువ్వు ఆరాధించవచ్చు. నువ్వెన్ని పాపములతో జీవిస్తున్నప్పటికీ ఆ పాపములతోనే దేవుని మందిరకు వచ్చి ప్రభువా నన్ను క్షమించు అంటే ఆయన నీకు క్షమాపణిస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ ఎట్లా మన జీవితాల్లో జరిగినాయి అంటే అది దేవుని యొక్క మహాకృపను బట్టి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప అనుభవం. ఈ అనుభవాలన్నీ కూడా ఈ యొక్క మరి మూడు అనుభవాల్ని మనం ఎపిసోడ్లో విన్నాం. మరి ఆయన మరి మన రుణపత్రమును మరి సిలువకు కొట్టివేశారు, దాని మీద చేవ్రాతను తుడిచివేశారు, మనకు అడ్డము లేకుండా ఎత్తివేసి మనలను క్షమించారు, అపరాధముల నుండి క్షమించారు. కాబట్టి ఇట్టి రీతిగా ఆ సిలువలో ఎంత గొప్ప త్యాగం జరిగింది కాబట్టి అట్టి త్యాగమును బట్టి మనం ఏం చేయాలంటండి, ఆ ప్రభు అయిన యేసయ్యను స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మహిమపరుస్తూ ఆ తండ్రి అయిన దేవుణ్ణి కొనియాడాల్సిన వారమై ఉన్నాం. ఆ సిలువను ధ్యానిస్తూ ఉండగా ఈ నలభై దినాల్లో నీవు ఆచారబద్ధంగా దేవుని మందిరానికి వెళ్ళి ఆచారబద్ధంగా మరి ఏదో మరి స్కూల్ టైంకి ఒక బెల్లకి స్టూడెంట్ వెళ్ళి బెల్లకు వచ్చేసినట్టుగా నువ్వు చేస్తే ఏ ప్రయోజనం లేదు. కానీ ఒక గొంగలి పురుగు మాదిరిగా నువ్వేం చేయాలంటండి, రూపాంతరం చెందాలి. ఈ నలభై దినాలు అది ఏం చేస్తుందంటే ఒక గూడు కట్టుకొని దానిలోనే ఉండిపోయి అది దేవునికి మొరపెడుతుంది, దాని జీవితాన్ని మార్చుకుంటుంది, రూపాంతరం చెందుతుంది. మన జీవితాలు కూడా గొంగలు పురుగు వచ్చినటువంటి మనము అట్లా ఉండకుండా రూపాంతరం చెంది దేవుని యొక్క ఆశీర్వాదంతో నలభై దినాల అనంతరం చక్కని ఈ యొక్క దేవుని కృపను పొంది, దీవెన పొంది, ఆశీర్వాదం పొంది మనం ఏం చేయాలన్నమాట అండి, ఆ యొక్క సీతాకోక చిలుకలాగా మీరు ఎగరాలి. అదే మా యొక్క ఆశ. ఈ నలభై దినాలు కూడా మీరట్టి చక్కని మరి పట్టుదలతో, విశ్వాసంతో ఉపవాసం చేయండి, ప్రార్థన చేయండి. ఉపవాసంలో ఎంతో గొప్ప శక్తి ఉంది. సైంటిస్టులు చెప్పేది ఏంటో తెలుసండి, మన ఉపవాసం చేసినప్పుడు మన శరీరము దానంతటా అదే దానిలో ఉన్న కొవ్వును కరిగించేస్తుంది, మన శరీరంలో ఉన్నటువంటి గడ్డలను కూడా కరిగించేస్తుంది ఎప్పుడైతే మీరు ఉపవాసం ఉంటారో. సైన్స్ ద్వారా ఇది ప్రూవ్ అయింది. కాబట్టి దయచేసి ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రభు నిశ్చయంగా మీ జీవితాలని ఆశీర్వదిస్తారు. మరి ఈ సమయంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క సన్నిధిలో మరి ఒక సహోదరి, ప్రభు మరణములోకి వెళ్ళిన సహోదరి ఎలా బ్రతికించబడిందో మా సంఘంలో చిన్న సాక్ష్యాన్ని మనం విందాం.
నిరుడు ఉపవాస కొడుకుల్లో రండి. మా అమ్మగారు నన్ను ఇక్కడ తీసుకొచ్చారండి. నాకు చాలా బలహీనత అయిపోయిందండి. చనిపోయిందనే మళ్ళీ నన్ను దేవుడు బ్రతికించాడండి.
మా అమ్మగారు మరి ఇక్కడ తీసుకొచ్చారు. అప్పుడు అనుకున్నాను, తండ్రి నన్ను సజీవ లెక్కలో ఉరించి నన్ను బ్రతికించిన యేసయ్య మీకు వందనాలు. ఇక్కడ అందరి చేత మా అమ్మగారు ప్రార్థన చేయించారు. మా మేనత్త ఉందండి ఇక్కడ, వెంకటలక్ష్మి అన్న ఆవిడండి, ఓదూరు వెంకటలక్ష్మి గారు. మీ అయ్యగారికి చెప్పి ఇక్కడ సంఘ బిడ్డలందరికీ చెప్పి ప్రార్థన చేయించిందండి. మీ అందరి ప్రార్థన, అయ్యగారు అమ్మగారి ప్రార్థన నన్ను దేవుడు మళ్ళీ బ్రతికించాడండి. అలాగే నేను మళ్ళీ రండి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అద్దింట్లోనే ఉన్నానండి. ఇరవై ఐదు సంవత్సరాలకి పన్నెండు ఇల్లు మారానండి నేను. ఇక్కడ తండ్రి నన్ను స్వస్థపరిచావు, మళ్ళీ మళ్ళీ ఉపవాసకుడికి నాకు గృహం ఇస్తే నేను మళ్ళీ వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. దేవుని కృపను బట్టి మాకు మళ్ళీ గృహం ఇచ్చాడండి. మరి అందరూ కూడా ప్రార్థన చేశారు. అయ్యగారికి చెప్పానండి. అయ్యగారు అమ్మ కంగారు పడకు, నువ్వు గృహం కట్టుకుంటావమ్మా అన్నారండి. ఆయన ఆయన మాట వల్ల దేవుడు మరి నెరవేర్చాడండి. అలాగే మరి నాకు గృహం ఇచ్చాడండి, సొంత గృహం, నాకు ఆరోగ్యం కూడా దేవుడు ఇచ్చాడండి. అలాగే మరి మా ఆయన గారికి పని ఉండలేదండి, డైలీ పని ఉండాలని ప్రతిరోజు మళ్ళీ నేను మళ్ళీ ఈ రోజులు నాకు మళ్ళీ వచ్చి సాక్ష్యం చెప్పుకోవాలి. దేవుడు ఏది అడుగుతుంటే అదండి సార్లు మరి ఈ మందిరంలో ఇస్తున్నాడండి. అలాగే నా పట్ల మరి దేవుడు ఎంతగానో నన్ను కాసు కాపాడిన దేవుడికి ఎన్నో వందనాలండి. అయ్యగారి ప్రార్థన, మీ అందరి ప్రార్థన నన్ను మళ్ళీ దేవుడు మరి ఇక్కడికి వచ్చి నేను సాక్ష్యం చెప్పుకునేలాగా కృపణించినందుకు దేవుడికి ఎన్నో వందనాలండి. ఈ సాక్ష్యం దేవుడు దీవించు.
దేవునికి మహిమ కలుగును. గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్యని మహిమపరుద్దాం. మన ప్రియ తల్లి గారు మరి వెంకటలక్ష్మి గారి యొక్క బంధువురాలు, వారి విశ్వాసాన్ని బట్టి వీరు కూడా ప్రార్థన చేయించుకున్నారు. ప్రభు ఎన్నో అద్భుతాలు చేశారు. మరిన్ని అద్భుతాలు చేసి వారిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. విన్నారు కదా దేవుని బిడ్డలారా, ఆమె జీవితంలో ఎంతో కష్టతరమైన పరిస్థితులు మందిరానికి వచ్చింది. మేము విశ్వాసంతో ప్రార్థన చేస్తాం. ప్రభు ఆమెని రక్షించారు, స్వస్థపరిచారు. మిమ్మల్ని కూడా అలాగే దీవించబోతున్నారు. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామానికి లెక్కలేని కృతజ్ఞత స్తుతి స్తోత్రము తెలియచేస్తున్నాం. నీ మహామహిమ కలిగిన కార్యము సిలువ చేత జయోత్సవము ఎలా మేము పొందుకుంటున్నాము అనేది సత్యాలు మాకు బోధించారు ప్రభా. ఇదిగో సిలువకు నాయనా తండ్రి మా యొక్క రుణపత్రాన్ని కొట్టివేశావు, ఆ చేవ్రాతను తుడిచివేశావు ప్రభా. అదే రీతిగా నా ప్రభా నీ బిడ్డలైనటువంటి వారికి విమోచన ఇచ్చావు, క్షమించావు ప్రభా. ఇట్టి రీతిగా నాయన అడ్డము ఎత్తివేసిన దేవుడు కనుక నీ బిడ్డలట్టి జ్ఞానము కలిగి విశ్వాసం కలిగి నా యేసు క్రీస్తు ప్రభుల వారు మా కొరకు చేసిన ఈ గొప్ప యాగాన్ని బట్టి, త్యాగాన్ని బట్టి మరి నిన్ను మహిమపరుస్తూనైనా ఈ నలభై దినాల యాత్రలో గొప్ప విజయాన్ని పొందే భాగ్యం దయచేయండి. గొప్ప ఆశీర్వాదం, స్వస్థత, విడుదల నీ బిడ్డలకు దయచేయండి. ఈ కార్యక్రమం నాయన వీక్షించిన నీ బిడ్డలందరినీ ప్రత్యేకంగా దీవించమని, వారిని కోరిన వల్ల వారికి అనుగ్రహించి వారిని యొక్క నిత్య రాజ్య వారసులుగా సిద్ధపరిచి నీ రక్తంతో కడిగి ప్రోక్షించి మహిమ పొందమని జయోత్సవం దయచేయమని నజరేయుడైన యేసునామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. దేవుడు బాగా దీవించునుగాక. ఆమేన్.
కనులతో కానలేను ఆ ఘోర మరణం, కండ్లను తెరువంగ జేయ మన బలిదానం. కనులతో కానలేను ఆ ఘోర మరణం, కండ్లను తెరువంగ చేయ మనకై బలిదానం.